హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు ఏంటంటే చికెన్ అయితే తెచ్చాడండి మా అబ్బాయి. 1 కేజీ చికెన్ కూర అయితే వండి మీకు చూపిస్తానండి. నా పద్ధతిలో నేను ఎలా వండుతానో, మీరు నేను ఎలా వండుతున్నానో చూసి నాకైతే కామెంట్ అయితే పెట్టండి. నేను బాగా వండానో లేదో కామెంట్ అయితే పెట్టండి నాకు. ఇప్పుడు మనం చికెన్కి కావాల్సినవన్నీ రెడీ చేసేసుకున్నానండి. అవి అయితే చూడండి. ఇదిగోండి, ఈరోజు అయితే చికెన్ కర్రీ అయితే వండుతున్నానండి. చూడండి, చికెన్కి అయితే ఉప్పు కారం పట్టించేసి పక్కన పెట్టుకున్నానండి. మనకు ఉప్పు కారం పట్టించేసుకుంటే చికెన్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పొడి అండి. మన చికెన్లోనైతే నీళ్ళు అసలు పోసుకోలేదండి. నీళ్ళు అయ్యే ఊరినాయి. కారం కూడా వేసుకోలేదు. మనం చికెన్ పట్టించిన కారమేనండి. చూడండి, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. దింపేసుకునేటప్పుడు కొంచెం వేసుకుంటే మంచిది. మనం మసాలా కొత్తిమీర వేసుకున్నాం కాబట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే సిమ్లో పెట్టుకుని చక్కగా ఉంటుందండి. ఇదిగోండి, మనకైతే చికెన్ కూర అయితే అయిపోయిందండి. నేను స్టవ్ అయితే కట్టేసుకుంటున్నా. ఇదిగోండి చికెన్ కర్రీ. చికెన్ కర్రీ అయితే ఇప్పుడు టేస్ట్ చూసి నేను ఎలాగుందో చెప్తానండి. చూడండి, చికెన్ కర్రీ అయితే ఎక్కువ వేసేసుకుని అన్నం అయితే తక్కువ వేసుకున్నానండి. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉందండి చికెను.
ఉప్పు కారం అయితే మొత్తం సమానంగా అయితే సరిపోయిందండి. చాలా బాగుందండి. నేనైతే ఎటువంటి వీడియోలు అయితే చేయాలో మీరైతే నాకైతే కామెంట్ చేసి అయితే చెప్పండి, కామెంట్ పెట్టండి. కామెంట్.